ఇస్లామిక్ ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపుతామని, వారికి సహకరించే గుంటనక్కలను కూడా వదలమని అన్నారు BJP Khammam parliament convener Namburi Ramalingeswararao. Sathupalli పట్టణంలో నేడు జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ బీజేపీ ఆధ్వర్యంలో బంద్కు పిలుపునిచ్చారు. సత్తుపల్లి వర్తక సంఘాలు కూడా బంద్కు మద్దతు తెలుపుతూ స్వచ్ఛందంగా షాపులు మూసివేశారు. ఈ సందర్భంగా నంబూరి మాట్లాడుతూ ఈ బంద్కు సహకరించిన సత్తుపల్లి పట్టణంలోని దుకాణదారులకు, ఉద్యోగస్తులకు ధన్యవాదాలు తెలిపారు. కాశ్మీర్లో జరిగిన దాడిని నరేంద్ర మోదీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం వదిలిపెట్టదని, ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపుతామని, ఉగ్రవాదులకు సహకరించే పార్టీలను, వ్యక్తుల్ని దేశం వదిలి పారిపోయేలా చేస్తామని ఆయన అన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఈవి రమేష్ మాట్లాడుతూ ఈ దేశంలోని ఆర్టికల్ 370, త్రిపుల్ తలాక్, వక్ఫ్ బోర్డు నియంత్రణ చట్టం వంటివి తెచ్చి ముస్లిం వర్గానికి మంచి చేస్తున్న ప్రభుత్వాన్ని విచ్ఛిన్నం చేయడమే లక్ష్యంగా జరిగిన ఈ ఉగ్రదాడిని ఖండిస్తున్నామని ఆయన అన్నారు. బంద్కు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
ఇస్లామిక్ ఉగ్రవాదం, ఇస్లామిక్ ఉగ్రవాదం, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం. సత్తుపల్లి పట్టణ వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున సత్తుపల్లి నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. హిందువులకు మా మద్దతుంది, మేమంతా ఒకటే. ఏ ఒక్కడు హిందువుల వైపు చూసినా మేము సంఘటితంగా ఎదుర్కొంటామని చాటి చెప్పుతూ ఈరోజు సత్తుపల్లి పట్టణ బంద్కు మద్దతు తెలిపిన ప్రతి ఒక్క వ్యాపారికి మేము శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. ఇదే ఐక్యతతోటి మనందరం ఉంటే తప్పకుండా మన చుట్టూ ఉన్న కొంతమంది పాకిస్తాన్ గుంట నక్కలు పారిపోయే రోజు అతి తొందరలోనే ఉంది. మోడీ గారి నాయకత్వంలో ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనే పటం లేకుండా పోతుందని మేము ఈరోజు పాకిస్తాన్కి, పాకిస్తాన్ తొత్తులుగా పాకిస్తాన్ జెండా పట్టుకొని ఊరేగుతున్న దొంగ కొడుకులకు మేము హెచ్చరిస్తున్నాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ముందుగా సత్తుపల్లి నగరంలోని వ్యాపారస్తులకు, ప్రజలకు, అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏదైతే కాశ్మీర్లో జరిగినటువంటి దారుణ మారణ కాండకి నిరసనగా ఈరోజు బంద్ని పిలిపివ్వడం జరిగిందో దానికి మద్దతు ఇచ్చినటువంటి సత్తుపల్లి వ్యాపారస్తులు, అదేవిధంగా ప్రజలు అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మనందరం చూస్తున్నాం, 370 ఆర్టికల్ వచ్చిన తర్వాత కాశ్మీర్లో ఏదైతే విపరీతంగా ఆ కాశ్మీర్ అందాలను చూడటానికి ప్రజలు వెళ్తా ఉన్నారు. గతంలో కాశ్మీర్ వెళ్ళాలంటే భయపడేవాళ్ళు. ఈరోజు ఎక్కడో స్విట్జర్లాండ్ కానివ్వండి, ఎక్కడో న్యూజిలాండ్ కానివ్వండి, ఆస్ట్రేలియా పోయేలాంటి యాత్రికులు కూడా, పర్యాటకులు మొత్తం కూడా కాశ్మీర్ని ఇవాళ సందర్శించడానికి విదేశాల నుంచి కూడా పాకిస్తాన్కి వస్తున్నారు. త్రిపుల్ తలాక్ అనేది ఏదైతే తీసి ముస్లిం మహిళలకి న్యాయం జరిగేదానికోసం నరేంద్ర మోడీ గారు తీసుకున్న చట్టం. ఇప్పుడు కొత్తగా వక్ఫ్ బోర్డు చట్టం ఏదైతే వక్ఫ్ బోర్డు ద్వారా 14-15 వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తూ ఉందో ఆ ఆదాయాన్ని కొంతమంది ముస్లింలో ఉన్నటువంటి ఏదైతే వక్ఫ్ బోర్డును అడ్డం పెట్టుకొని పేద ముస్లింల అవసరాల కోసం ఉపయోగించాల్సినటువంటి ధనాన్ని ఈ ఇస్లామిక్ తీవ్రవాదం కోసం వాడి ఇటువంటి దుశ్చర్యలు చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నిర్వీర్యం చేసి ఏదైతే ముస్లిం తీవ్రవాదులకి వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళని అస్థిరపరుస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని అస్థిరపరచాలనే ఉద్దేశంతో చేసినటువంటి ఇటువంటి దుశ్చర్యని ఖండిస్తూ దీనికి సంఘీభావం తెలియజేసినటువంటి సత్తుపల్లి వ్యాపారస్తులందరికీ, ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై, భారత్.